కోలాటం వంటి కళలను ప్రోత్సహించాలని రఘు అన్నారు. మండలంలోని ప్రగడవరం గ్రామంలో శ్రీ విష్ణు శ్రీ స్కూల్ ప్రాంగణంలో గత 60 రోజులుగా రేచర్ల కోలాటం గురువు సిరికొండ సుబ్బారావు ఆధ్వర్యంలో కోలాటం నేర్చుకున్న శ్రీ రాధాకృష్ణ కోలాటం బృందం వారి గద్దె పూజ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా రఘు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా 10,000 మంది కోలాట కళాకారులను తయారు చేయాలనే ధ్యేయంతో తపన ఫౌండేషన్ పనిచేస్తుందని అన్నారు. రాధాకృష్ణ కోలాట బృందంలో సభ్యులు చాలా ఉత్సాహంతో కోలాట ప్రదర్శన అబ్బురపరిచే విధంగా ఉందని అన్నారు. తపన ఫౌండేషన్ తరపున కొత్తగా కోలాటం నేర్చుకున్న కళాకారులకు గజ్జెలకు, దుస్తులకు సహాయం అందజేయడం జరుగుతుందని తెలిపారు. కోలాటం గురువు సిరికొండ సుబ్బారావు, వాయిద్య కళాకారులు హనుమంతరావు, ప్రసాద్లను శాలువాతో సత్కరించి జ్ఞాపిక, వాల్ క్లాక్ ను అందజేశారు. అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొని కోలాట కార్యక్రమాన్ని వీక్షించారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం అధ్యక్షులు కాట్ర బాలు యాదవ్, కొమ్మసాని ప్రసాద్ రెడ్డి, చివట ఆంజనేయులు, రవి, వీరమల్ల మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
తపన రఘు గారు చిరు సత్కారం అందజేస్తారు. సత్కరించి జ్ఞాపికను అందజేస్తున్నారు. అందరూ కూడా మీరు హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, గోవింద. ఈ ప్రాంగణంలో 50 రోజుల నుండి మన రేచర్ల చింతలపూడి పక్కన ఉన్న రేచర్ల కోలాటం గురువు గారు సుబ్బారావు గారి నేతృత్వంలో వీరందరూ కూడా కోలాటం నేర్చుకోవడం జరిగింది. దీనికి ఈరోజు ఎంతో హనుమంతరావు గారు అలాగే ప్రసాద్ కూడా సంగీత సారథ్యం అందిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.